Hi friends, welcome back to Husitha Kitchen. ముందుగా అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండగకి ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చేసుకుండే రెండు రకాల పిండి వంటలు చూద్దాము. సన్న కారాలు అండ్ మైసూర్ పాక్ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మీ ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ కారం కారాలు చేద్దాము. సో ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకు శనగపిండిలో ఉండే శనగపప్పు చిన్నవి ముక్కలు ఏమన్నా ఉంటే సపరేట్ అయిపోతాయి. సో ఇలా జల్లించుకొని తీసుకున్న తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ కారము, వన్ స్పూన్ సాల్టు అండ్ పావు స్పూను వంట సోడా వేసి ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయిన తర్వాత ఈ ఆయిల్లో నుంచి ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని ఈ పిండిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మీకు కారాలు అనేది క్రిస్పీగా వస్తాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఆయిల్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. సో తర్వాత నెక్స్ట్ ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అనేది సాఫ్ట్ చపాతీ ముద్ద కన్నా ఇంకా కొంచెం పలచగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మీకు పిండి చేతికి అంటుకుంటూ ఉంటే తడి చేసుకుంటే మీకు పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కారం కారం చుట్టలు తీసుకోవాలి. మీ దగ్గర ఇలాంటివి ఉన్నా పర్లేదు, గన్ షాట్ లాగా ఉంటాయి కదా, సో అలాంటివి ఉన్నా ప్రాబ్లం లేదు. కానీ ఈ సన్నకారాలకు అనేది ఇలా చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకోవాలన్నమాట. ఈ బిళ్ళ తీసుకొని మనం కారం చుట్టలకి ఇలా ఫిట్ చేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా మొత్తం అంతా ఫిట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ కారం చుట్టలకు అనేది ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవడం వల్ల మీకు కారం కారాలు మనకు డీప్ ఫ్రైలో ఆయిల్లో వేసేటప్పుడు సాఫ్ట్గా వచ్చేస్తాయి. మీకు లేకుంటే టైట్గా ఉండి గట్టిగా ఉంటాయి అన్నమాట, వేయడానికి వీలుగా ఉండదు. సో అందువల్ల మీకు వాటర్ కానీ ఆయిల్ కానీ ఇలా రెండు కారం చుట్టలకు అప్లై చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న శనగపిండి ముద్ద ఉంది కదా, సో ఈ కారం చుట్టలకి సరిపడే విధంగా కొంచెం పిండి తీసుకొని ఈ కారం చుట్టలలో పెట్టేసుకోవాలి. పిండి అనేది మరీ ఎక్కువ పెట్టుకోకూడదు, జస్ట్ ఇట్లా మనకు కారం చుట్టలకు పట్టేవి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా ఇంకొక కారం చుట్ట పెట్టేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఆయిల్ వేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, లేకుంటే మీరు హై ఫ్లేమ్లో పెడితే చెయ్యి అనేది వేడికి వేయలేము. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వే వేసిన తర్వాత హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిసేపటికి మనము ఈ నురుగంతా తగ్గిపోతుందన్నమాట. ఇలా నురుగంతా తగ్గిపోయిన తర్వాత టూ సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మీకు ఎక్కువ టైం పట్టదండి, ఈ కారం చుట్టలు అనేది త్వరగానే కాలిపోతాయి.
సో అంతేకాకుండా మనం వంట సోడా వేసాము కాబట్టి క్రిస్పీగా వస్తాయి. ప్లస్ వంట సోడా అనేది కొంచెమే వేసుకోవాలి. నేను పావు టేబుల్ స్పూన్ వేసాను కదా, సో అలా కొంచెమే వేసుకోండి. లేకపోతే మీరు ఎక్కువ వేసారంటే ఈ టైంలో ఆయిల్ అనేది పీల్చేస్తాయి అన్నమాట కారాలను. సో ఇలా వేసుకొని టూ సైడ్స్ తిప్పుకుంటూ ఈ కారం చుట్టలు కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, రెడ్గా ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సేమ్ అదే విధంగానే రిమైనింగ్ పిండి కూడా మనకు వేసేసుకోవాలన్నమాట. కానీ మనం వేసే ప్రతిసారి కారం చుట్టలకు అనేది వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా మొత్తము అన్నీ మన దగ్గర ఉన్న పిండి మొత్తాన్ని వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు టెన్ డేస్ ఉంటాయని చేస్తే టూ డేస్లోనే అయిపోతాయి. అంత బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. ఈ సంక్రాంతి పండగకి తప్పకుండా ట్రై చేయండి. సో నెక్స్ట్ సాఫ్ట్గా ఉండే మైసూర్పాక్ చేద్దాము. ఈ మైసూర్పాక్ అనేది నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాను. చూడండి, ఈ పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇలా జల్లించుకొని తీసుకోవాలి శనగపిండి అనేది. ఇలా జల్లించుకోవడం వల్ల మీకు శనగపిండిలో ఉన్న శనగపప్పు ముక్కలు ఏమైనా చిన్నవి ఉంటే గిన అవి సపరేట్ అయిపోతాయి. ఇలా అవ్వడం వల్ల మీకు మైసూర్పాక్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత ఏ గ్లాస్ అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తోనే ముప్పావు గ్లాసు ఆయిల్, పావు గ్లాసు నెయ్యి తీసుకున్నాను. మీరు మొత్తం నెయ్యితోనైనా చేసుకోవచ్చు, హాఫ్ నెయ్యి హాఫ్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. సో ఇలా తీసుకున్న తర్వాత ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకుంటూనే ఇంకొక సైడు ఇంకొక బాండ్ పెట్టుకొని ఏ ఏ గ్లాస్తో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తోనే one and half glass sugar తీసుకొని ముప్పావు గ్లాస్ వాటర్ తీసుకొని షుగర్ కరిగేంత వరకు కరిగించుకోవాలి. తర్వాత ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి వేసి అప్లై చేస్తున్నాను. మనం పాకం వచ్చిన తర్వాత మైసూర్పాకు పాకం అనేది ఈ ప్లేట్లో వేస్తామన్నమాట. సో తర్వాత ఇలా కలుపు చేసుకున్న తర్వాత షుగర్ని ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. Five to ten minutes cook చేసుకుంటే మీకు తీగ పాకం అనేది వస్తుంది. పక్కన ఇంకొక సైడ్ కూడా ఆయిల్ వేడవుతుంది కాబట్టి ఇలా పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకు జస్ట్ చూడండి, ఇలా లైట్ తీగ పాకం వస్తుంది కదా, ఇలా తీగ పాకం వస్తే సరిపోతుందన్నమాట. ఎక్కువ ముదురు పాకం అవసరం లేదు. ఇలా పాకం వచ్చిన తర్వాత ఆయిల్ అండ్ శనగపిండి అనేది ఆల్టర్నేట్గా వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు శనగపిండి అనేది ఒకటేసారి వేసేసారు అంటే మీకు ఉండలు కట్టేస్తుంది అనమాట. ఆయిల్ వేయడం వల్ల మీకు పిండి అనేది ఉండలు కట్టకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా అవ్వడం కోసం మనం కలుపుతూ ఉంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో కొంచెం కొంచెం వేసుకుంటూ కలపండి, మీరు ఒకటేసారి వేయకూడదు. ఇలా కలుపుకుంటూ వేసేసుకోవాలన్నమాట. శనగపిండి వేసిన తర్వాత రిమైనింగ్ ఉన్న ఆయిల్ మొత్తం వేసేసి ఇలా స్పీడ్గా కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా నురుగులాగా వస్తుంది కదా, మనం కలిపే కొద్దీ సాఫ్ట్గా అవుతుంది ఈ పాకం అనేది. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మీకు ఉండగట్టేస్తుంది. ఇది కొంచెం ఈ ఈ ఒక్క ప్లేస్లో జాగ్రత్తగా కలుపుకుంటూ ఉంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చినట్టే. చూడండి, ఇలా కొంచెం తిక్కుగా వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం ఆల్రెడీ అప్లై చేసుకు పెట్టుకున్నాం కదా నెయ్యి అనేది ప్లేట్లోకి, ఆ ప్లేట్లోకి పాకం అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీని ఈ వేసిన ప్లేట్ని టూ టైమ్స్ ఇలా ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల మీకు ఎయిర్ గ్రాప్స్ అనేది పోయి మీకు మనకు కరెక్ట్గా వస్తుంది ఇలా ట్యాప్ చేయడం వల్ల. సో తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే మనకు ఆ తడి మొత్తం పోయి మనకు చేతితో ఇలా పట్టుకొని చూస్తే తడి అనేది అంటుకోకుండా ఉండాలి పిండి అనేది. ఇలా అంటుకోకుండా ఉంటే మీకు పిజ్జా కట్టర్తో కానీ చాక్తో కానీ మీకు నచ్చిన షేప్స్లలో కట్ చేసుకోవచ్చు. నేను స్క్వేర్ షేప్ కోసమే ఇలా ఫస్ట్ నిలువుగా అండ్ అడ్డంగా కట్ చేద్దామనేసి నిలువుగా కట్ చేస్తున్నాను అనమాట. మీకు నచ్చిన షేప్స్లలో కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. సో ఇలా కట్ చేసుకొని నెక్స్ట్ మీకు మైసూర్పాకు బిళ్ళలు అనేది లా దుడ్డుగా లావుగా ఉండాలి అనుకుంటే మీరు చిన్న ప్లేట్లో కానీ ఒక కప్పు ఒక పెద్ద కప్పు లాంటి ప్లే బౌల్లో కానీ వేసుకొని చేస్తే గిన మీకు లావుగా వస్తాయన్నమాట. నేను కొంచెం ఈ ఇట్లా ప్లే పెద్దగా ఉన్న ప్లేట్లో వేసుకుంటే పలచాగా ఉంటాయి మనకు మైసూర్పాకు పలుకులు అనేది. సో నేను ఇలా వేసుకున్న తర్వాత చూడండి మళ్ళీ నెక్స్ట్ అడ్డం కట్ చేస్తున్నాను. మీకు డైమండ్ షేప్ కావాలంటే డైమండ్ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్స్లలో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయాలి, లేకుంటే మీకు వెంటనే తీసేస్తే ఆ మైసూర్పాకు బిళ్ళలు అనేది ఇరిగిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసి తర్వాత వన్ బై వన్ సైడ్ నుంచి తీసుకుంటే మీకు ఈజీగానే వచ్చేస్తాయి. మిడిల్లో తీయకూడదు, స్టార్టింగ్ సైడ్ నుంచి మనం వన్ బై వన్ తీసుకుంటూ వస్తే మనకు ఈజీగానే వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇలా అన్నీ తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటాయండి, స్వీట్గా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే ఇట్లా వెన్నలాగా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. మీరు మొత్తం నెయ్యితో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతి పండగకి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు రెసిపీలు అనేది సింపుల్గా చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.